మరి అది లేకపోతే వీళ్ళు ఎలా చేస్తారు? ఇది అవ్వదు కదా. రెండోది
ఏమన్నట్టు?
ఆ, ఆ, ఆ. అలా కాదు, ఇది అది వ్యాన్ మీద ఉంటది కదా మరి డీజే అంటే. సరే సర్లేండి, అలా కాదు, అలా కాదు, అలా కాదు DSP గారు. అవునులేండి, మరి అది ఇప్పుడు అది డిస్మాంటిల్ చేయలేరు కదా. ఇప్పుడు వీళ్ళు సౌండ్ తక్కువ చేసుకుని వెళ్తారులేండి DSP గారు. ఇప్పుడు గొడవలు అంటే ఇక్కడ లోకల్ లీడర్స్ అందరూ ఉన్నారు, ఇక్కడ మా కొండబాబు గారు వీళ్ళందరూ ఉన్నారు టౌన్లో. ఏం గొడవలు లేకుండా లోకల్లో మరి మీ డిపార్ట్మెంట్ ఉంటారు, లోకల్ లీడర్స్ కూడా ఉంటారు కాబట్టి ఏ ఇబ్బంది ఏమి ఉండదు.
అంతా అక్కడ ఉంటారు.
లా అండ్ ఆర్డర్ మీరు చూస్తారు, గొడవలు ఏమి వస్తాయి, ఇంకా గొడవలు ఏమి రావు. మరి అది ఎక్కడ అది ఓవరాల్ లేదు లేదు, ఎక్కడ ఓవరాల్ ఎక్కడి నుంచి వచ్చింది మీకు? ఏంటి ఈ మన్యం జిల్లాలో పెడుతున్నట్టు ఉన్నా లేనిపోని రూల్స్ అన్ని మీరు. ఆ? ఎవరైనా ఎస్పీ గారు అవ్వచ్చు, కలెక్టర్ గారు అవ్వచ్చు, అది మనమే కంప్లైంట్.